ఒక 3 అవర్స్, 4 అవర్స్ అట్లా పెడితే ఒక 4-5 డేస్ 50, 50 లైకులు కనుక నువ్వు రీచ్ అయినావు అనుకో, ఎంత కష్టపడైనా సరే ఒక 50, 50 లైకులు దాటితే వన్ వీక్ తర్వాత నుంచి నీకు వ్యూస్ పెరుగుతాయి.
చేద్దాం, ట్రై చేద్దాం.
అయితే నాకు ఎట్లా తెలుసు అంటే సేమ్ ఇదే సిచ్యువేషను మమత ఇదే ఫేస్ చేసింది ఇట్లనే. ఫేస్ చేస్తే ఎక్కువ టైం పెట్టించినాం. ఎక్కువ టైం పెట్టిస్తే కొంచెం ఇదైంది. మళ్ళీ ఇప్పుడు ఇక ఛానల్ మానిటైజేషన్ అయినాక ఇక కొంచెం మళ్ళీ డల్ అవుతుంది. మళ్ళీ అట్లే కొంచెం కంటిన్యూగా పెడితే మళ్ళీ పెరిగిపోతుంది.
బుజ్జి సిస్టర్ దూసుకెళ్తుంది మళ్ళీ. బుజ్జి సిస్టర్ది వెళ్తుంది.
కానీ పెట్టుమా, ఎక్కువ టైం పెట్టు, ఎక్కువ టైం. దుబాయ్ సెట్, జై శ్రీరామ్ సెటు.
హాయ్ సేటు గారు, హలో అండి, గుడ్ మార్నింగ్. నార్మల్గా మీరు ఈ టైంకి పెట్టరు కదా, బాగానే పెట్టారు సార్ ఈ రోజు.
Welcome Dubai
నార్మల్గా మీరు ఈ టైంకి పెట్టరు కదా లైవ్.
పెట్ట పెట్ట, అవును.
2 అవర్స్ అయిందా పెట్టి మీరు?
1:30. గంటన్నర.
గంటన్నర. ఎన్ని అవర్స్కి వచ్చిందన్న?
గంటన్నర. నిన్న 24:40 అయింది నిన్న మధ్యాహ్నము.
ఆహా.
తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ చూసేసరికి పెరిగిన వాచ్ అవరు మళ్ళీ 90 గంటలు కట్ చేసింది.
అదే మనకు డే పెరిగే కొలది పాతది ఉన్నది కట్ అవుతుంది. మీకు అదే అర్థం కావట్లా.
అట్లా కాదు, అప్డేట్ అయినాక కట్ కావద్దు.
అప్డేట్ అయ్యాక కట్ కావద్దు కాదు, లాస్ట్ 365 డేస్ the కదా తీసుకునేది వాడు.
అవును, అయితే ఏంటంటే ఇప్పుడు నేను జనవరి 16th కు పెట్టిన ఛానల్, ఓకే, నాకు జనవరి 17th నుంచి కౌంట్ అవుతుంది. ఈ రోజు మధ్యాహ్నం 12 తర్వాత మనకు అప్డేట్ అవుతుంది మా.
అవును.
మధ్యాహ్నం 12 తర్వాత అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత అది కట్ అయిన తర్వాతనే మనకి షో కావాలి మిగతాదంతా. 50 గంటలు కలుపుతాడా, 10 గంటలు కలుపుతాడా, ఒక రోజుకి కలిపినప్పుడు అది కావాలన్నా అది 24:41 అయినాక ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ చూస్తే మళ్ళీ 90 గంటలు కట్ అయింది. రిక్వెస్ట్ పెట్టినా మేబీ ఏమో టెక్నికల్ ఇష్యూ అన్నాడు, చూడాలి. పెద్దన్నయ్య హాయ్ రోయ్ మమతగా అంటున్నాడు. పెద్దన్న సినన్న వచ్చిండు.
హాయ్ అన్నా, హలో.
హాయ్ హాయ్ ఇప్పుడైతే 2350 ఉంది.
ఓకే.
ఏ 20-30 గంటలు వస్తుంది అంతే, ఎక్కువ వస్తలేదు. On support, on support. Hi hi పెద్దన్న ఎలా ఉన్నారు అంటుంది మమతక్క.
ఏ వద్దు, గ్లాస్ తెచ్చుకోపో, ఇట్రా. అంత పెద్దది ఎందుకమ్మా తెచ్చావు ఆయన? ఏమంటారు వదినమ్మా ఈరోజు?
Welcome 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 to live.
ఏమి స్పెషల్స్ తిన్నారు ఈరోజు? చెప్పారు కదా!
బోండా.
బోండా.
అసలు మరి మనది ఎప్పుడో మానిటైజేషన్ చెప్పలేం, నెక్స్ట్ మంత్ అయితుండొచ్చు. పెద్దన్న టిఫిన్ చేసావా అన్న? యాడ తిన్నా?
మే మే ఎండింగ్‌లో అయిపోతది.
ఓయ్ మమతక్క.
ఏడ తిన్నా? ఏడ తిన్నా?
యాడ తిన్నా?
ఏడ తిన్నా? ఇదే అంటారన్న. ఏడ తాగి టీ తాగారా అంటే ఏడ తాగినా?
పెద్దన్న డైలాగ్.
ఏడ తాగినా? అది పోతే పోద్దిరా.
అన్నయ్య మనది నెక్స్ట్ మంత్ అయితుండొచ్చు సెటు.
సేటు గారు, నెక్స్ట్ మంత్ ఎండింగ్ మా టార్గెట్ పెట్టుకున్నాం మరి. అందరి దయ మా ప్రాప్తం.
నెక్స్ట్ మంత్ అన్న ఇంకా మరి ఏం చేద్దాం?
ఆ!
యాడ తిన్నా? యాడ తిన్నా?
పెట్టారా?
యాడ తిన్నా?
సేమ్ అదే పెడతారు.
నాకు కూడా అలా ఆప్షన్ లైవ్ పెట్టినప్పుడు వస్తలేదు అన్నయ్య.
ఏంటి సిస్టర్ ఎలా రావట్లేదు?
ఫోటో పెట్టే ఆప్షన్ నాకు కూడా వస్తలేదు, పోయింది. ఇంతకు ముందు వచ్చింది మాకు, ఇప్పుడు లేదు మళ్ళా.
అలా ఏం ఉండదన్నా. అది ఇదిగో ఇప్పటికి కూడా చూడండి నేను మూవ్ అవుతుంటే అదిగోండి.
ఆహా, ఇది ఫస్ట్ లో ఉండే మాకు కూడా, మొన్నటిదాకా ఉండే, మళ్ళీ మధ్యలో కనిపిస్తలేదు.
అదేంటది? గ్రీన్ స్క్రీన్ కనిపించట్లేదా?
యాక్చువల్ గా ఆప్షన్ అది లేదు. యాక్చువల్ గా 5 ఆప్షన్స్ వస్తాయి, కెమెరా రోలు, మైక్ ఇట్లాంటివి.
అవును.
దాంట్లో ఒకటి మనం స్క్రీన్ ఫోటో యాడ్ చేసుకొని వస్తుంది, అది లేదు మాకు ఇప్పుడు 4 ఆప్షన్సే ఉన్నాయి.
రీట్ ఫస్ట్ ఏమో కెమెరా ఫ్రంట్ అండ్ బ్యాకు, వాయిస్ అదే మ్యూట్ చేసుకోవడానికి, అండ్ then ఇంకేంటి అది దాన్నేమంటారు?
ఒకటి ఆన్ ఉంటది.
రీటచ్ ఆన్ చేసుకోవడానికి.